పేరు, నామము అనేది తెలుగు పదం. ఇంగ్లీష్లో దీనిని నేమ్ అని అంటారు. గ్రీకులో ఏమంటారో స్క్రీన్ మీద చూద్దాం. On the screen please. చూడండి, తెలుగులో నామము లేదా పేరు అన్న పదాన్ని ఇంగ్లీష్లో నేమ్ అంటే గ్రీకులో దానిని ఒనామా. ఓఎన్ అంటే ఆన్ కదా, ఎలా పలకాలో చెప్తున్నాను. ఓఎన్ అంటే ఆనే కదా, ఆన్ అంటాం కదా, ఆనామా దాన్ని పలకాల్సిన ప్రొనౌన్సియేషన్. రైట్. ఆనామా అనేటువంటి ఈ గ్రీకు పదానికి కొన్ని అర్థాలు ఉన్నాయి, ఒకటి కాదు, కొన్ని అర్థాలు ఉన్నాయి. అందులో ఒకటి ఆన్ the screen చూడండి. ఆనామా అంటే ఒక పేరు, a proper name, a proper noun. నా పేరు వంశీ, గ్రీకులో అది ఒనామా, నా పేరు, నా ఒనామా. బైబిల్లో ఇమ్మానుయేలు అని ఆయనకు పేరు పెట్టబడును ఉందా? మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో యేసు అనే పేరు ఆయనకు పెట్టడం జరిగింది ఉందా? ఉందిగా, తీయాల్సిన అవసరం లేదా, టైం లేదు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 23వ వచనములోను 25వ వచనంలోను ఉంటుంది. దాని మూల భాషలో చూద్దాం. On the screen please,
ఇజ్రాయేలీయులు యొర్దాను నదిని దాటారు. నిబంధన మందసాన్ని
on the screen please. చూడండి, మీకు స్క్రీన్ మీద మత్తయి సువార్త 1:23 కనపడుతోంది. బాక్స్ లో ఇమ్మానుయేలు సందర్భం, అది ఇమ్మానుయేలు సందర్భం బాక్స్ లో మీకు చూపిస్తున్నాడు. జూమ్ చేసి, జూమ్ చేసి చూడండి. ఇంగ్లీష్లో నేమ్ అని ఉంది, గ్రీకులో నేమ్ అనే పదానికి ఆయనకి ఇమ్మానుయేలను పేరు పెట్టబడును అనే ఒక మాట ఉందే, దానికి ఒనామా అని ఉంది. ఓకేనా అందరికీ? ఓహో, ఒనామా అంటే ఇమ్మానుయేలు అనేది ఒక పేరు, పేరు. నా పేరు ఎలాగో మీ పేరు ఎలాగో అలా ఒక పేరు. 25వ వచనం, 25వ వచనం యేసు అని ఆయనకు పేరు పెడుతున్నారు. యేసు అని పేరు పెడుతున్నారు. పేరు మళ్ళీ అదే ఒనామా, పేరు. Very good. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఆ అపోస్తలుల పేర్లేవనగా అని ఉంటుంది. మత్తయి సువార్త 10వ అధ్యాయం 2వ వచనం, ఆ 12 మంది అపోస్తలుల పేర్లు ఏవనగా. చూడండి అక్కడ పేర్లు, అనామాట, నేమ్స్ బహువచనం, అనామాట. ఎందుకు చూపిస్తున్నానో కాసేపట్లో మీకు చూపిస్తాను, ఎందుకో నేను మీకు చెప్పాలిగా. అలాగనే మత్తయి సువార్త 27వ అధ్యాయము 32వ వచనము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 32వ వచనము తెలుగులో నేను చదువుతున్నాను. వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనను ఒకడు కనబడగా, ఒకడు అంటే ఆ పేరు కలిగిన ఒకడు. చూద్దాం. నేమ్డ్, ఆ పేరు కలిగిన వాడు. నేమ్డ్, దానికి ఇంగ్లీష్లో ఏముంది? ఆనామాటి. సో ఓవరాల్గా అనామా అనేటువంటి పేరు మీకు కనబడుతోంది. Yes or no? Yes or no? Right. ఇప్పుడు మనందరి పేర్లు కూడా గ్రీకులో ఏమిటవి? ఒనామా. నాకు ఒనామా ఉంది, నా పేరు అది, మీ పేరు అది, మీ పేరు అది. రైట్. ఇప్పుడు సహజంగా మన దైనందిన జీవితంలో పేరు అంటే మనం మన పేరు గురించే పంచాయతీ ఇదంతా, అందుకే ఎన్ని మాట్లాడుతున్నాను. పేరు అంటే కేవలం అక్షరాలతో కూడుకున్న నామమేనా? కొన్ని సందర్భాలలో ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఆలోచిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ సతీష్ బ్రదర్, మీ అబ్బాయిని ఒకసారి స్టేజ్ మీదకి పంపండి. ఎవరో ఒకరు, ఎవరు ఎవరు ఇప్పుడు వేదిక మీదకి సతీష్ గారు అబ్బాయి వస్తున్నాడు. సతీష్ గారు అబ్బాయి వస్తున్నాడు. ఈ అబ్బాయిని నేను చూసేటప్పుడు, నాన్న what's your name? Smaran, come here. ఈ అబ్బాయిని నేను స్మరణ్గా చూస్తాను. రెండు ఎలా చూస్తానో చెప్పండి? సతీష్ గారు అబ్బాయి అని కూడా చూస్తాను. రైటా? ఇప్పుడు నా ఇంట్లో వాళ్ళకి చెప్పాలంటే సతీష్ గారి తాలూకు అబ్బాయి, సతీష్ గారు అబ్బాయి, సతీష్ గారు పంపించిన అబ్బాయి, ఇలా చూస్తానా చూడనా? Yes or no? Very good, thank you. అంతే. Note this point your honour అంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ చెప్తాను. నేను మిమ్మల్ని వేరే ఊరికి పంపించాను, కొత్త ఊరికి. చెప్పండి అందరూ. నేను మీలో ఒకరిని వేరే ఊరికి సేవకు పంపించాను. మీరెవరో వారికి తెలీదు, మీరెవరో వారికి తెలీదు. కానీ నేను చెప్పాను కనుక మిమ్మల్ని వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఏమని? మీకు వెనకాల ఒక ట్యాగ్ ఉంటుంది. ఏమని ట్యాగ్ అది? నా పేరు ఉంటుంది మీకు. నా పేరు లేకున్నా సేవకుడు అనే పేరు ఉంటుందా ఉండదా మీకు? కాసేపు ఒక మాట గుర్తు ఒక పక్కన పెట్టేయండి. మిమ్మల్ని అందరూ అడుగుతున్నా, మీ ఇంటికి రేపు ఉదయం ఒక ఆయన తలుపు తట్టి బైబిల్ తీసుకొని వచ్చాడు. ఆయన ఎప్పుడు మీరు చూడలేదు. మిమ్మల్ని పరిచయం చేసుకున్నాడు. ఏమని? నేను పలానా చోట సేవ చేస్తానని అనుకోకుండా ఈ ప్రాంతానికి వచ్చాను, క్రైస్తవులు ఎవరైనా ఉన్నారేమో కాస్త పలకరిద్దామని వచ్చాను, ఎవరో చెప్పారు, మీ ఇల్లు చూపించారు, తలుపు తట్టి అనేసరికి ఆయన లోపల పిలుచుకుంటారా పిలుచుకోరా? ఏ పేరు మీద పిలుచుకుంటారు? సేవకుడు అనే పేరు మీద పిలుచుకుంటారు. సేవకుడు అనేది కూడా ఒక పేరుండోయ్. Yes or no? ఎందుకు చెప్తున్నానో ఒక వచనం చూపిస్తాను ఇప్పుడు. ఒక వచనం చూపిద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం. మత్తయి సువార్త 10వ అధ్యాయం, కొంచెం స్పీడ్గా, కొంచెం స్పీడ్గా 41వ వచనం చూద్దాం. 41.
అందరు చూస్తున్నారా? 41వ వచనం. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలము పొందును. నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునివాడు నీతిమంతుని ఫలము పొందును. శిష్యుడని ఎవడి చిన్నవారిలో ఒకరికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ముగ్గురు పేర్లు చెప్పాడు ఇక్కడ: ప్రవక్త, నీతిమంతుడు, శిష్యుడు. ఇప్పుడు సడన్గా ఏలియా గారు మన ఇంటికి వచ్చారనుకోండి, అమ్మో ఇంత పెద్ద ప్రవక్త మన ఇంటికి వచ్చాడు, లోపల తీసుకుంటాం. ప్రవక్త అన్న పేరుతో ఎవరినైనా ఇన్వైట్ చేస్తే ఆ ఫలం మనకు వస్తుందట. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ పాయింట్, ప్రవక్తను వంశీ అనే పేరు కాదు, సతీష్ అనే పేరు కాదు. సతీష్ అనే పేరుకి వెనకలు ఇంకొక పేరు ఉంది, దాని పేరు సేవకుడు. ఏలియా అన్న పేరు మాత్రమే కాదు, ఏలియా గారికి ఇంకొక పేరు ఉంది, అది ప్రవక్త. స్క్రీన్ మీద చూద్దాం. నేనేం చెప్తున్నానంటే ఒనామా అన్న దానికి ఉన్న మరొక పేరు చూద్దాం. స్క్రీన్ మీద చూద్దాం. నేనేం చెప్తున్నానంటే ఒనామా అన్న దానికి ఉన్న మరొక పేరు చూద్దాం. Next image please. చూడండి అక్కడ ఇందాక నేను ఒక పేరు అని చూపించాను, జాగ్రత్తగా చూడాలి. ఒనామా అంటే ఒక లక్షణము కలిగిన వాడని అర్థం. ప్రవక్త అని ప్రవక్త అని ఎవరైతే, మళ్ళీ చదువుతున్నాను ఆ డెఫినేషన్ చూస్తూ ఇది చదువుతున్నాను. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు, ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు ఒక లక్షణము కలిగిన వాడని ఎంచడం. అది నేను చెప్తున్న డిక్షనరీ ఇచ్చిన మీనింగ్, అది నేను చెబుతుంది కాదు. On the score of being possessor of a certain character. ఆయనకు ఒక క్యారెక్టర్ ఉంది, ఆయన ప్రవక్త, ఆయనకు ఒక క్యారెక్టర్ ఉంది, ఆయన నీతిమంతుడు, ఆయనకు ఒక క్యారెక్టర్ ఉంది, ఆయన ఒక శిష్యుడు. గమనిస్తున్నారా? ఏలియా అనేది మామూలు పేరు, ప్రవక్త అనేది స్పెషల్. అది కూడా ఓనామానే, అది కూడా ఓనామానే. స్క్రీన్ మీద చూపించు ఒకసారి, మూల భాషలో చూపించు. మత్తయి సువార్త 10:41 చూడండి. Zoom zoom. In the name of a prophet, in the name of a ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు. ప్రవక్త అని అంటే ప్రవక్త అన్న పేరు మీద చేర్చుకున్నవాడు అని అర్థం అక్కడ. నేమ్ ఒనామా, ఒనామా. 42వ వచనం, 42వ వచనం. జూమ్. డిసైపుల్ అని జస్ట్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను. డిసైపుల్ అనే పేరు మీద డిసైపుల్ని చేర్చుకుంటే మీకు ఫలము ఖచ్చితంగా వస్తుంది. మరొక మాట చూద్దాం. ఫస్ట్ బైబిల్ తీద్దాం. మార్కు సువార్త 9వ అధ్యాయం, మార్కు సువార్త 9వ అధ్యాయం 41వ వచనం, 41వ వచనం.
మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. భలే ఉంది ఈ మాట, అండర్లైన్ చేసేయండి. చాలా ఇంపార్టెంట్ ఈ సబ్జెక్ట్. ఇప్పుడు అండర్లైన్ చేసేద్దాం. మీరు క్రీస్తు వారని నా పేరట, నా పేరట అండర్లైన్ చేద్దాం అన్నమాట. నా పేరట. ఎక్స్క్యూజ్ మీ, రేపు నేను మీ ఇంటికి వస్తాను, నన్ను లోపలికి రానిస్తారా రానివ్వరా? నీళ్ళు ఇస్తారా ఇవ్వరా? ఇస్తారు. ఎవరి వాడనని అంతే కదా. ఏ పేరును బట్టి నాకు ఈ రెస్పెక్ట్? అందరు చెప్పండి. నేను ఎవని వాడనని నాకు ఈ గౌరవం? క్రీస్తు వాడనని. నేను అడుగుతున్నాను, నా పేరట, ఆయన పేరట మీరు నన్ను చేర్చుకునేటప్పుడు నా ప్రశ్న చదువుదాం మళ్ళీ అది 41వ వచనం. మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్ళని త్రాగునిచ్చేవాడు తనకు రావాల్సిన ఫలము ఖచ్చితంగా పొందుతాడు అని ఉంది. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఏ సేవకున్నైనా, నన్నే కాదు ఏ సేవకున్నైనా మీరు ఇంటిలోనికి చేర్చుకునేటప్పుడు క్రీస్తు పేరట నిన్ను ఆహ్వానిస్తున్నానని ఎవరితోనైనా అన్నారా? అడుగుతున్నాను, చెప్పండి. అన్నారా ఎవరితోనైనా? In the name of Jesus we welcome you brother అన్నారా? అనలేదుగా. అనమట్లా, ఎవరిని అలా అన్నం. ఏసునామమున నిన్ను ఆహ్వానిస్తున్నాను సోదరా, ఇంత గ్రాంధిక భాష ఎవడు మాట్లాడు. కానీ లోపల ఇంటెన్షన్ మాత్రం ఒకటే, ఆయన క్రీస్తువాడు. On the screen please. Mark సువార్త 9వ అధ్యాయం 41వ వచనం చూడండి. అక్కడ కూడా ఓనామా ఓనామా అనే కనబడుతోంది. నాకు ఇప్పుడు నేను వేస్తున్న ప్రశ్న నన్ను చూపించు. నా పేరట ఎవరైనా మిమ్మల్ని చేర్చుకుంటే, నా పేరట ఎవరైనా మిమ్మల్ని చేర్చుకుంటే, మార్కు సువార్త 9:41, నా పేరట, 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 మన సబ్జెక్ట్ అదే, పేరు, నేమ్, నామము. ఎవరినైనా ఎవరైనా యేసునామమున చేర్చుకునేటప్పుడు యేసునామమున స్వాగతిస్తున్నానని ఎప్పుడు అనమే. అనుకున్నా దానికి ఒక మీనింగ్ ఉంది. యేసునామమున ఒకరిని స్వీకరించడం అంటే మీకేమర్థమైందో చెప్పండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రతినిధి, యేసుక్రీస్తు ప్రభు యొక్క సేవకుడు, దాసుడు. పేరు అంటే ఏంటో మనకు అర్థం కావాలి. యేసునామమున బ్యాప్టిజం తీసుకోవడం అంటే ఏంటో అక్కడికి వస్తాను. అక్కడికి రావాలంటే ఇక్కడ కొంచెం నడిపిస్తున్న బండి. యేసు పేరట, క్రీస్తు పేరట, అనామా, మన జీవితంలో ఎన్నో చేస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం. ఓనామా అనేటువంటి దానికి నేను ఇచ్చిన రెండవ డెఫినిషన్ మీరు స్క్రీన్ మీద చూశారు. నాకు కేవలం ఆ రెండు డెఫినిషన్స్ మాత్రమే చూపించగలరా మీరు? మొదటిది, రెండవది
If you don't want your Yes Bank to become no bank, then you need to watch this video. Hi, I am Shankar Kulkarni, founder.
చూపించగలరా మీరు? మొదటిది, రెండవది, మొదటిది, రెండవది. చూడండి, ఒక పేరు కోసం కూడా ఒనామా వాడతారు. రెండు, క్యారెక్టర్ని బట్టి అయినా కూడా, క్యారెక్టర్ని బట్టి, అంతేనా? ఆయన ఒక క్యారెక్టర్ కలిగిన వాడు అని చెప్పడానికి. ఇంకా చెప్పాలంటే ప్రవక్త అనేది ఆయన యొక్క ఒక లక్షణం అనండి, ఒక డెసిగ్నేషన్ అనండి. శిష్యుడు, నీతిమంతుడు, మంచోడు, అదంతా బాగానే ఉంది. ఇప్పుడు నేను ఇంకొక వచనాన్ని చూపిస్తాను, అదేంటో చూద్దాం. ఇప్పుడే మనం మార్కు సువార్త 9లో చూసాం కదా, నా పేరట మీకెవరైనా మంచినీళ్ళు ఇస్తే ఆ బహుమానం, ఆ బహుమతి ఖచ్చితంగా పొందుకుంటాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నా పేరట ఎవరైనా వస్తే నిజంగా జెన్యున్గా చేర్చుకోమంటున్నాడా లేదా? అది చెప్పండి. చేర్చుకోమంటున్నాడా లేదా? ఇండైరెక్ట్గా అదే కదా, చేర్చుకోమనే కదా. ఫైన్. ఇప్పుడు మత్తయి సువార్తకు వద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 5వ వచనం ప్లీజ్. 5వ వచనం ప్లీజ్. మరియు ఈలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును. ఏంటిది నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకోవడం అంటే ఏంటది? నా పేరట చేర్చుకొనువాడు. ఎవరినైనా మనం చేర్చుకునేటప్పుడు అలా చెప్పమే, యేసునామమును చేర్చుకొనుచున్నామని చెప్పమే. అసలు పేరు అనేది ప్రతిసారి మనం ఉచ్చరించేది కాదు. మీకు ఇది అర్థం కావాలి ఇప్పుడు పాయింట్. పేరు అంటే ప్రతిసారి మనము ఉచ్చరించేదే పేరు అని ఎందుకు అనుకుంటున్నారు? క్రీస్తు పేరట మనం ఒకరిని చేర్చుకునేటప్పుడు క్రీస్తు అనే పేరు ఉచ్చరించమే. యేసు పేరట మనం ఒకరిని చేర్చుకునేటప్పుడు యేసు అనే పేరును మనం ఉచ్చరించమే. అంటే యేసు అనేది ఏదో వేరొక మీనింగ్లో కనబడుతోంది మనకు. నా వారు ఎవరైనా మీరు చేర్చుకోండి అనే ఒక పాయింట్ కనపడుతుంది. అంతెందుకు ఒక మాట అడుగుతున్నాను చెప్పండి. ఈరోజు మనందరం ఇక్కడ కూడుకున్నాము, అడుగుతున్నాను చెప్పండి, ఎవరి నామమున మనం కూడుకున్నాం చెప్పండి? ఎవరి నామమున మనం కూడుకున్నామని అడుగుతున్నాను.
మూలమేంటి? మనందరము యేసుక్రీస్తు నామములోనే ఇక్కడ కూడుకున్నాం. ఆయన పేరును బట్టే కూడుకున్నాం మనం. ఎవరు నా నామమున ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకుందురో, అదే 10వ అధ్యాయము, అదే 10వ అధ్యాయం మత్తయి సువార్త 20వ వచనం, 20వ వచనం చదవండి ఒకసారి. ఏలయనగా 18వ అధ్యాయం, క్షమించండి, మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యనుందును అన్నాడా లేదు యేసు ప్రభు? ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో. ఇప్పుడు మనందరము కూడా కొంతమందిగా ఒక చిన్న మందగా మనందరం కూడా కూడుకున్నది ఎవరి నామమున అని అడుగుతున్నాను మరొక్కసారి. యేసుక్రీస్తు ప్రభు నామములోనే. కానీ ఎవరు అనలేదే మనందరము యేసుక్రీస్తు ప్రభు నామములు ఇక్కడ కూడుకున్నామని అనలేదే. అనుకున్నా మనం ఇక్కడ కూడుకోవడానికి నాకైనా మీకైనా ఎవరికైనా మనందరము ఒక తాటి మీదికి రావడానికి ఒక పేరు కారణం కాదా అని అడుగుతున్నాను. ఎస్, ఆ పేరే జీసస్ క్రైస్ట్ ఆఫ్ నజరెత్. తెలుగులో నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మనందరం కూడుకున్నాం. ఎక్కడో పుట్టిన వాళ్ళం మనందరం, ఎక్కడో పెరిగిన వాళ్ళం మనందరం. కానీ ఈరోజు ఇంత చక్కగా ఒకే తాటి మీదకి వచ్చి ఒకే చోట అందరము కలిసి కూడుకుంటున్నామనంటే ఈ పేరు కారణం కాదా అని అడుగుతున్నాను. కారణమా పేరైనా మనం ఉచ్చరించట్లా. ఇది ఉచ్చరించే సందర్భం కాదు ఇది. ఆయన పేరిట ఒకరిని చేర్చుకోవడం అనేది ఉచ్చరించి ఆచరించేది కాదది. బైబిల్లో ఆయన పేరిట చేర్చుకోమన్నాడు. మీరు నన్ను ఇంట్లోకి చేర్చుకునేటప్పుడు ఆయన పేరు ఎందుకు ఉచ్చరించలేదని అడుగుతారు ఎవరైనా? అసలు మనందరం కూడా కూడుకున్నది ఏసునామమున అయితే మీరు ఎందుకు ఈరోజు చెప్పలేదు ఏసునామమున మనందరం కూడుకున్నాం, ఏసునామమున కూడుకున్న మీ అందరికీ నా వందనాలని చెప్పలేదే? అసలు నామము అన్న దానిని ఎలా అర్థం చేసుకోవాలో మనకు అర్థం కాకపోతే చాలా సమస్యలు వస్తాయి, చాలా సమస్యలు వస్తాయి. 19వ అధ్యాయం, 19వ అధ్యాయము 29వ వచనం ప్లీజ్. 29వ వచనం. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడు 100 రెట్లు పొందును. ఎవరి నామము నిమిత్తము? నా నామము నిమిత్తము. ఒకవేళ మనకంటూ ఎవరినైనా విడిచిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడితే అక్కడ డైలాగ్ కొట్టేం రాం మనము, యేసు నామమున మిమ్ము వదిలేయుచున్నాను అంటామా? అనంగా రీజన్, ఎక్స్క్యూజ్ మీ, నా నామము నిమిత్తము మీరు ఎవరినైనా విడిచిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడితే మీరేం భయపడకండి అనేటువంటి పాయింట్ ఇక్కడ మాట్లాడుతున్నానంటే, నా నామము నిమిత్తం అంటే అర్థం ఏంటి చెప్పండి? నా నామం నిమిత్తం అంటే అర్థం ఏంటి? Because of my name, because of me.
ఫర్ my sake అంటే అర్థం ఏంటి? నా కారణమును బట్టి. నా నామం నిమిత్తం అంటే ఏంటి చెప్పండి? నా నామం నిమిత్తం అంటే అర్థం ఏంటి? నా కారణమును బట్టి, నన్ను బట్టి, నన్ను బట్టి మీరు ఎవరినైనా విడిచిపెట్టాల్సి వస్తే, నన్ను బట్టి మీరు ఎవరైనా చేర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే నా పేరట. మన జీవితంలో మనకు తెలియకుండా క్రీస్తు నామమును బట్టి ఎన్నో చేస్తున్నాం. ఎదుటోడికి వందనాలు చెప్పేది కూడా ఆయన పేరును బట్టే. వందనాలు చెప్పేటప్పుడు మనము యేసు నామమున వందనాలు చెప్పుచున్నాను ఏమని చెప్పం, వందనాలు అంతే. రీజన్ ఆయన, ఎక్స్క్యూజ్ మీ, వందనాలు యాక్షన్, రీజన్ ఆయన. ఎంతమంది నా పాయింట్ అర్థమైంది? మనము చేసే ప్రతి కార్యానికి రీజన్ ఆయన. Because of him, because of his name sake. అసలు మనం బయట బజార్లో బైబిల్ పట్టుకొని నిలబడితే సమాజంలో ఉన్న వాళ్ళందరూ మనల్ని ఎవరని చూస్తారు? వీళ్ళు ఆయన సంబంధికులు అంటే ఎవరి పేరు చెప్తారు? ఆయన పేరే చెప్తారు, నా పేరు చెప్పరు. తెలుసో తెలీదో మనందరికీ మనకు తెలియకుండానే ఒక పేరు మెడలో ఉంది. ఏమని? క్రీస్తు వారు. బైబిల్ పట్టుకొని ఎవరైనా చంపేసామనుకోండి, ప్రశ్నించేవాడు ఏమడుగుతాడు చెప్పనా? చెప్పండి, మీరేమడుగుతారో ఏమడుగుతారో చెప్పండి. మీ యేసు అదే నేర్పించాడా అంటారా? మీ వంశీ అదే నేర్పించాడా అంటారా? ఆయన పేరు అంటారు, నన్ను అన్నారు. ఏ బైబిల్ పట్టుకున్నావుగా, ఈ పని చేసావేంటి, మీ యేసుక్రీస్తు అదే చెప్పాడా? మీకు తెలుసో తెలీదో, మనకు తెలియకుండానే మనం ఆయన నామాన్ని మోస్తున్నాం, ఆయన నామాన్ని క్యారీ చేస్తున్నాం. మనము చేసే ప్రతి ప్రతి పనికి, నేను బైబిల్ ప్రకారం ఉండే పనుల గురించి మాట్లాడుతున్నా, మనము వాక్యానుసారంగా చేసే ప్రతి పనికి, బాగా వినండి, మనం వాక్యానుసారంగా చేసే ప్రతి పనికి ఆయన కారణంగా ఉంటాడు అన్న సంగతి ఎప్పుడు మర్చిపోకండి. ఆయన చెప్పాడు గనుక. నేను అడుగుతున్నాను, మనం ఎందుకు కూడుకున్నాం చెప్పండి? ఆయన చెప్పాడు గనుక, ఆయన చెప్పాడు గనుక. యేసు పేరట మనం కూడుకుంటున్నాం. అసలు మీటింగ్స్లో కూడా మీరు జాగ్రత్తగా మీరు టైటిల్స్ చూడండి, క్రీస్తు సువార్త సభలు. సభలకు కారణం ఎవరు? క్రీస్తు. అంటే ఈరోజు మనం చేసేవన్నీ ఆయన చెయ్యమని చెప్పాడు కనుక చేస్తున్నాం. ఇవన్నీ ఆయన పేరట జరుగుతున్నాయి, ఆయన పేరట జరుగుతున్నాయి ఇవన్నీ. ఆయన పేరట జరగడం అంటే పేరు ఉచ్చరిస్తూ చేయడం కాదు. ఫర్ your kind information, ఆయన పేరట జరగడం అంటే ఆయన పేరు ఉచ్చరిస్తూ చేయడం కాదు.
మరల అనుకోకపోతే ఇప్పుడు ఈ సంవత్సరం తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. అక్కడ వైసీపీ ప్రభుత్వం ఉంది. వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమానికి వెనకల ఒక పేరు పెడతారు చూడండి, ఏదో ఒక పేరు, ఒక పేరు చెప్పండి, ఏదో ఒకటి. జగనన్న గోరుముద్ద, జగనన్న అమ్మ ఒడి. ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకంలో ఒకవేళ ఎగ్జాంపుల్ విద్యార్థులకు గుడ్డు పెడుతున్నారు అనుకోండి, జగనన్న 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 పెడతారా? జగనన్న జగనన్న తింటారా? అలా తినరుగా. కానీ వెనకల మాత్రం, వెనకల ఆ ఆజ్ఞ ఎవరిది? నేను అది అడుగుతున్నా. ఇప్పుడు అందరికీ మధ్యాహ్నం, విద్యార్థులందరికీ మధ్యాహ్న వేళలో కోడిగుడ్డు పెడుతున్నారు అని అంటే వెనకల ఆర్డర్ ఎవరిది? సీఎంది, అధికారిది, ముఖ్యమంత్రిది. ఎవరైతే కుర్చీలో కూర్చున్నాడో, ఎవరైతే పాలిస్తున్నాడో ఆయన ఆజ్ఞ. అక్కడ జరిగే అమ్మఒడి పథకం సీఎం గారి పేరట జరుగుతోంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. ఆయన ఆజ్ఞిచ్చాడు కనుక ఆయన పేరట జరగడం అంటే ఏంటి చెప్పండి? ఆయన పేరట జరగడం అంటే అర్థం ఏంటి? ఆయన ఆజ్ఞిచ్చాడు కనుక జరుగుతోంది. ఎస్తేరు గ్రంథంలో యూదులను చంపమని ఒక ఆజ్ఞ వెళ్ళిపోయింది. ఎవరు దీనికి కుట్రపన్నారు? ఎస్తేరు గ్రంథంలో హామాను. కానీ ఎవరి పేరట పంపించాడు చూద్దాం. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం, కొంచెం స్పీడ్గా ప్లీజ్. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం, I think 12, I think 12. నేను